కాకినాడలోని సూర్యనారాయణపురం బ్రాహ్మణ వీధిలో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రి మహోత్సవాల సందర్భంగా శ్రీ విఘ్నేశ్వర ఫ్రెండ్స్ యూత్ సర్కిల్ ఆధ్వర్యంలో ప్రణయ్ శర్మ 200 మంది బాల బాలికలతో సరస్వతీదేవి పూజ నిర్వహించారు. గత 16 ఏళ్లుగా వినాయక చవితి నవరాత్రులు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. వినాయక చవితి నిమజ్జనం అనంతరం భారీ అన్నదానం చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు రెడ్డిపల్లి రాజేష్, మహేష్, అశోక్, బొగ్గు వెంకటేష్, జగదీష్, సంతోష్, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం చేసుకుని చెప్పుకోవాలి అందరూ. మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం మమ సరస్వతి కటాక్ష ప్రసాద సిద్ధ్యర్థం ఉన్నత విద్యా అభివృద్ధి సిద్ధ్యర్థం సరస్వతి దేవత అనుగ్రహ కటాక్ష సిద్ధ్యర్థం శ్రీ నవర వినాయక కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని నిత్యం పద్మాలయం దేవీం సరస్వతి నమోస్తుతే. జ్ఞానానంద మయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ హారతి తీసుకున్నాము. పిల్లలందరూ హారతి తీసుకోవాలి. తర్వాత అక్షంతలు మీరు దక్షిణ తీసుకోవాలి. మంత్రపుష్పానికి 11 రూపాయలు అక్షంతలు తీసుకోండి, 20 రూపాయలు దక్షిణ తీసుకోండి. ప్రతి ఒక్కళ్ళు పిల్లలందరూ దక్షిణం తప్పనిసరిగా తీసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు పిల్లలందరూ. తల్లిదండ్రులు ఉన్నారమ్మా?
కాకినాడ సూర్యనారాయణపురం బ్రాహ్మణ వీధిలో వేచుకున్న శ్రీ వరసిద్ధి వినాయక నవరాత్రుల కారణంగా గత 16 ఏళ్ళుగా మేము ఈ వినాయక చవితి నిర్వహిస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు సరస్వతి పూజ 200 మంది విద్యార్థులతో ప్రణయ్ శర్మ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇది ఎంతో ఆనందంగా విద్యార్థులందరూ కూడా పాల్గొని ఈ యొక్క సరస్వతి పూజలో పాల్గొన్నారు. వారితో పాటు వారి తల్లిదండ్రులు కూడా పాల్గొన్నారు. ఇటువంటి కార్యక్రమాలు మేము మాకు చేయడం ఎంతో ఆనందంగా ఉంది. ఇదే కాదు, దీంతోపాటు కోలాటం, కుంకుమ పూజ, భజన ఇలా తదితర ప్రోగ్రాం కూడా మేము పెడుతున్నాము. ఇదంతా కూడా మా వీధి సభ్యులు, మహిళలు, అలాగే ఆ వీధిలో భక్తులు అందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా ఎంతో అంగరంగ వైభవంగా మేము ఈ పూజలు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.